రుణమాఫీపై cm revanth reddy సర్కారు పూర్తి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నది. లోక్సభ ఎన్నికలు ముగియగానే ఈ నెల 15వ తేదీన ముఖ్యమంత్రి revanth reddy రుణమాఫీపై ఉన్నతాధికారులతో సుదీర్ఘ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు 15 నుంచి రైతు రుణమాఫీ చేయాల్సిందేనని తేల్చి చెప్పారు. దానికోసం అవసరమైన సంపద సృష్టికి ఆయనే స్వయంగా కొన్ని సూచనలు చేసినట్టు సమాచారం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కొత్తగా ఎలాంటి ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకోలేదు. 6 గ్యారంటీల అమలులో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ వంటి నిర్ణయాలను మాత్రమే అమల్లోకి తెచ్చింది. అదే సమయంలో రాష్ట్రంలో మార్చి 15 నుంచి election code అమల్లోకి వచ్చింది. కాంగ్రెస్ సర్కారు కేవలం 100 రోజులు మాత్రమే పూర్తి యాక్షన్ లో పనిచేసింది. ఆ తర్వాత నుంచి పరిపాలన ఎన్నికల కమిషన్ పరిధిలోకి వెళ్ళింది. వివిధ ప్రాజెక్టులకు సంబంధించి కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన బకాయిలు సహా అన్ని పెండింగ్ లో పడ్డాయి. కేవలం రోజువారీ సాధారణ ఖర్చుల్ని మాత్రమే ప్రభుత్వం చేస్తున్నది. election code అమల్లోకి వచ్చిన మార్చి నెల నుంచి రాష్ట్ర ఖజానా ద్వారా అత్యధికంగా అయిన ఖర్చు ప్రభుత్వ పెన్షనర్ల ఉద్యోగాల జీతభత్యాలే. ఈ ఖర్చు నెలకు దాదాపు 3,800 కోట్ల వరకు ఉంది. అదే సందర్భంలో సర్కార్కు వస్తున్న నెలవారీ సగటు ఆదాయం దాదాపు 11,500 కోట్లుగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2023 డిసెంబర్లో రాష్ట్ర ఆదాయం 12,609 కోట్లు కాగా 2024 జనవరిలో 10,748 కోట్లు, ఫిబ్రవరిలో 13,703 కోట్లు వచ్చింది. ఫిబ్రవరితో పోల్చి చూసినప్పుడు మార్చి నెల ఆదాయం 12% పెరిగింది. జీఎస్టీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ వాటాకు వచ్చిన ఆదాయం ఫిబ్రవరిలో 4,446 కోట్లు కాగా మార్చి నెలలో ఈ ఆదాయం 5,399 కోట్లకు పెరిగినట్టు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్రంలో మార్చి నెల నుంచి మే నెల వరకు లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. దానితో పాటే నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఈ నెల 27న పోలింగ్ జరగనుంది. దీనితో ఈ నెలాఖరు వరకు election code వర్తిస్తుంది. జూన్ 4వ తేదీ లోక్సభ ఎన్నికల ఫలితాలు వెల్లడి అవుతాయి. ఆ మరుసటి రోజే ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు వస్తాయి. జూన్ 2వ వారంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. జూలై 2వ వారానికి స్థానిక ఎన్నికల పర్వం ముగుస్తుంది. అంటే మార్చి నెల నుంచి జూలై వరకు వరుసగా రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. ఈ సమయంలో అదనపు ఖర్చులు ఏమీ లేనందున ప్రభుత్వ ఖజానాలో దాదాపు 38,000 కోట్లకు పైగా సొమ్ము ఉంటుందని cm revanth reddy అంచనా వేసి చెప్పినట్టు సమాచారం. ఆగస్టు 15 నుంచి అక్టోబర్ నెలాఖరు వరకు రైతు రుణమాఫీని విడతల వారీగా చేయాలని నిర్ణయించారు. తొలుత ఆరోహణ క్రమంలో 2 లక్షల రుణం తీసుకున్న రైతులకు మాఫీ చేయాలని భావిస్తున్నారు. 2 లక్షల వరకు రుణం తీసుకున్న వారి సంఖ్య తక్కువగా ఉండటం, సొమ్ము ఎక్కువగా ఉన్నందున ప్రభుత్వంపై వడ్డీ భారం తప్పుతుందనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. మార్చి నెల నుంచి రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత మే నెలలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఆదాయం కొంత తగ్గింది.
ఎన్నికల నేపథ్యంలో పోలీసుల తనిఖీలు, నగదు స్వాధీనం వంటి పలు కారణాలతో ఈ పరిస్థితి ఏర్పడింది. అదే సమయంలో అబ్కారీ శాఖ ఆదాయం మూడింతలు పెరగడం గమనార్హం. దీనితో రాష్ట్ర ఖజానా కాసుల గలగలతో నిండుగానే ఉందని ట్రెజరీ వర్గాలు చెప్తున్నాయి. 5 నెలల election code కాలాన్ని, వచ్చే ఆదాయం, చేసే ఖర్చుల్ని దృష్టిలో ఉంచుకుని మిగులు ఆదాయం ఉంటుందనే భరోసాతోనే cm revanth reddy August 15న రైతు రుణమాఫీ చేస్తానని దేవుళ్లపై ఒట్లేసి చెప్తుండడం గమనార్హం. రైతు రుణమాఫీ సొమ్ము ఎలా ఉందో ఒకసారి చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వ నెలసరి సగటు ఆదాయం 11,500 కోట్లు. పెన్షనర్ల, ఉద్యోగుల జీతభత్యాల వ్యయం 3,800 కోట్లు. నెలకు మిగిలే ఆదాయం 7,700 కోట్లు. మార్చి నుంచి జూలై వరకు 7,700 కోట్లు. 5 నెలలకు 38,500 కోట్లు.